VS9 మీడియాకు స్వాగతం. ఎగువన కురిసిన వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. భద్రాచలంలో 42 అడుగుల దాటి 43 అడుగులకు చెరువులో ఉన్నది. భద్రాచలం వద్ద గోదావరి 43 అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక, 48 అడుగులు దాటితే రెండో ప్రమాద హెచ్చరిక, 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేస్తారు. భద్రాచలం పట్నం వరకు చూస్తే 50 అడుగుల గోదావరి చేరితే 8 ప్రాంతాలకు గోదావరి వరద ప్రభావం ఉంటుంది. ఇదిలా ఉంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉండటంతో ప్రత్యేకంగా ఒక లాంచింగ్ ఏర్పాటు చేశారు. అలాగే NDRF బృందం భద్రాచలం చేరుకుంది. గోదావరి వరదల సహాయ చర్యలకు NDRF commandant VVN Prasanna Kumar ఆధ్వర్యంలో 63 మంది సిబ్బందితో భద్రాచలానికి NDRF బృందం చేరుకుంది. 30 మంది, 33 మందితో రెండు బృందాలుగా ఈ బృందాలు ఏర్పడి సహాయ చర్యలకు సిద్ధంగా ఉండటం జరిగింది. వీరికి సంబంధించి స్థానిక తహసీల్దార్ పర్యవేక్షణలో ఈ బృందాలకు దిశ నిర్దేశం చేస్తున్నారు. ఈ సందర్భంగా భద్రాచలం చేరుకున్న NDRF బృంద కమాండెంట్ రాజీవ్ థరఫీ మాట్లాడారు. తమ బృందం గోదావరి వరదలకు సంబంధించి సహాయక చర్యలలో ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఎదుర్కొని సహాయక చర్యలు చేస్తూ ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా చూడ్డానికి ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. ఎక్కడికైనా 5 నిమిషాల్లో చేరుకునే విధంగా బృందం సిద్ధంగా ఉందని, అందుకు సంబంధించిన వాహనాలు, అత్యవసర పరిస్థితిలో ఉపయోగించే సామాగ్రితో సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గోదావరి వరద పెరుగుతుందని, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ముంపు ప్రాంతాలను గుర్తించడం జరిగిందని, అవసరమనుకున్న సమయంలో పునరావాస కేంద్రాలు కూడా సిద్ధంగా ఉంచామని, ఎటువంటి వరద ఉధృతి వచ్చిన NDRF బృందాలు, పోలీస్, రెవెన్యూ అంతా కూడా సహాయక చర్యలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టేందుకు యంత్రాంగం మొత్తం సిద్ధంగా ఉందని తెలియజేశారు.
मैं inspector Rajiv Daripa, 10P NDRF from Vijayawada, pre position duty के लिए यहाँ पर अपने टीम के साथ आया हूँ। हमारा टीम किसी भी प्रकार का कोई भी आपदा आता है उसको हैंडल करने के लिए सक्षम है और हमें जैसे टास्क दिया जाता है उसी टाइम तुरंत हम लोग यहाँ से मूव करते हैं। हमारा टीम ऑयल इक्विप्ड है। हमारा पीछे देखिए एक व्हीकल खड़ा है। व्हीकल के अंदर डिजास्टर के रिगार्डिंग हैंडलिंग करने के लिए सभी इक्विपमेंट रखा हुआ है और जैसे कि IRB है, OBM है, डीप डाइवर सेट है, MFR की टूल्स है, ये इक्विपमेंट है, ये सब के साथ हम तैयार रहते हैं। हमारे जितने भी जवान मेरे पीछे खड़े हैं सभी MFR में क्वालिफाइड है और बहुत बढ़िया फ्लड के अगेंस्ट में काम करने वाले जवान हैं, अच्छे तैराक भी है और अच्छे रेस्क्यूअर्स भी है। इसीलिए भद्राचलम वासियों को और गोदावरी के किनारे में रहने वाले किसी भी नागरिक को पैनिक होने की आवश्यकता नहीं है। जैसे टास्क मिलेगा, हम उसी जगह में जाएंगे। हमारा ध्येय रहता है आपदा सेवा सदैव सर्वत्र। हमारा ऊपर से लेके नीचे तक हर एक ऑफिशियल हमें मॉनिटरिंग करते रहता है और हम स्वयं निर्भर रहता है अपने सभी इक्विपमेंट के साथ में। Thank you. Any time, anywhere. और हमारा जो संकल्प क्या है, आपदा सेवा,
నా పేరు వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ భద్రాచలం. ఈ గోదావరి వరదలు ప్రస్తుతానికైతే 42 అడుగుల సుమారుకు దగ్గరలో ఉంది.
always remember this, okay sir? Any.
మొదటి ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం ఉందని ఫోర్కాస్ట్ వల్ల తెలుస్తుంది. భద్రాచలానికి సంబంధించి 8 పునరావాస కేంద్రాలు, ముంపు ప్రాంతాలను కూడా 8 గుర్తించాం. కానీ దాంట్లో అయ్యప్ప నగర్, తర్వాత అశోక్ నగర్ ప్రాంతాల నుంచి ముంపు ప్రాంతాలుగా మొదటి ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఈ 2 ప్రాంతాలు. ఆ 2 ప్రాంతాలను మేము అందులో నివసించే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కేటాయించేసి అక్కడ ఖాళీ చేయించాము. ప్రప్రథమంగా ఎఫెక్ట్ అయ్యే 2 ఆవాస ప్రాంతాలు అవి, వాటిని ఖాళీ చేశాము. తర్వాత సుభాష్ నగర్ సిఆర్పిఎఫ్ క్యాంప్ ఏరియా పట్టే అవకాశం ఉంది, కానీ 50 అడుగులు దాటుతూ వచ్చే అవకాశం ఉంది. ఏ పరిస్థితులు వచ్చినా పునరావాస కేంద్రాలు కూడా 8 పునరావాస కేంద్రాలు మేము గుర్తించాము. Degree college, junior college, high school ఒకటి, నన్నపనేని స్కూల్ ఒకటి, ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ వంటి 8 పునరావాస కేంద్రాలు కూడా మేము సిద్ధంగా చేసి ఉంచాము. NDRF team కూడా మనకి 30 మంది ఒక టీం వచ్చేసింది. అని ఇంకొక 33 మంది టీం కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు, ఎటువంటి వరద పరిస్థితులు వచ్చినా కానీ నివారించడానికి అన్ని ఏర్పాట్లు మేము చేసుకుని రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మా టీం అందరూ, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, గ్రామ పంచాయతీ ఈఓ కానీ, ఈవెన్ పోలీసులు కూడా అందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని మేము రెడీగా ఉన్నాం. ఏ సమస్య వచ్చినా కానీ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.